అందరికీ నమస్కారం. నా పేరు అమృత్. ఈరోజు మనం నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో ఉన్నాం. మన ప్రభుత్వ ప్రధాన వైద్యశాల ఆవరణలో మొత్తం కూడా పచ్చదనం కోసం ఇటు హాస్పిటల్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోనోకార్పస్ మొక్కలను నాటడం జరిగింది. ఇవి గత కొన్ని సంవత్సరాల క్రితం నాటిన మొక్కలు మానులైపోయి ఉన్న పరిస్థితి మనం ఈ డివైడర్ వైపు చూడొచ్చు. అటు మెటర్నిటీ బిల్డింగ్ వైపు కానీ అటు పల్మనాలజీ డిపార్ట్మెంట్ దగ్గర ఎక్కడ చూసినా కూడా నూతనంగా కొన్ని చెట్లు ఒక ఏడాది క్రితం వేసినటువంటి చెట్లు ఈరోజు పెద్ద వృక్షాలుగా మానులైపోయినాయి కూడా. ఈ క్రోనోకార్పస్ మొక్కలు చాలా ప్రమాదకరం అని చెప్పి అటు మన పక్క రాష్ట్రమైన తెలంగాణ కూడా నిషేధం విధించడం జరిగింది. భారతదేశంలో పలు రాష్ట్రాలు ఈ క్రోనోకార్పస్ పెంపకం మీద కానీ క్రోనోకార్పస్ మొక్కలు నాటడం మీద కానీ నిషేధం విధించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ విషయాన్ని మేము పలుమార్లు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఉన్నతాధికారులందరి దృష్టికి కూడా తీసుకుని వెళ్తూ ఉన్నాం. ఈ క్రమంలోనే గత 2 నెలల 3 నెలల క్రితమే మనం మున్సిపల్ కమిషనర్ గారికి స్వయాన రిప్రజెంటేషన్ ఇచ్చాం. తర్వాత మేము ఇచ్చిన తర్వాత కొన్ని దగ్గరలో తొలగించారు కానీ పూర్తి స్థాయిలో లేదు. అదేవిధంగా మన ప్రభుత్వ ప్రధాన వైద్యశాల పరిస్థితికి వస్తే మేము డిసెంబర్ నెలలో ఒక రిప్రజెంటేషన్ ఇటు సూపరింటెండెంట్ గారికి అదేవిధంగా ప్రిన్సిపల్ గారికి ఇద్దరికి కూడా చాలా క్షుణ్ణంగా వివరిస్తూ ఈ మొక్క ఎలా ప్రమాదం, ఎక్కడెక్కడ బ్యాన్ చేశారని చెప్పి కూడా చాలా కూలంకుషంగా కూడా ఆ యొక్క రిప్రజెంటేషన్లో రాయడం జరిగింది. కానీ ఇది 2000 ఆ ఏడాది అయిపోయి ఏడాదిలోకి ఎంటర్ అయినప్పటికీ ఇప్పటికీ కనీసం ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో గత 2 రోజుల క్రితం కూడా మా సింహపురి చైతన్య వేదిక ఎవరైతే టీం ఉన్నారో వాళ్ళు మరలా కూడా ఇటు ప్రిన్సిపల్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మేము ఒకటే కోరుకుంటున్నాం, ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో ఏదైనా జబ్బు కోసం వస్తే ఇక్కడ వైద్యం చేసి పంపిస్తారు. అటువంటి ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో ఇక్కడికి వచ్చి జబ్బు కొని తెచ్చుకునే పరిస్థితి ఈరోజు క్రోనోకార్పస్ మొక్కల వల్ల ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తాం. ఎందుకు ఈ మాట అంటున్నామంటే ఎంతోమంది పేద బడుగు బలహీన వర్గాలు చెందిన ప్రజలు వైద్యం కోసం ఈ ఆసుపత్రి ఆవరణకు వస్తే ఇక్కడ డివైడర్ మీద సేద తీయడానికి వాళ్ళకి తెలియదు ఏ మొక్కలు అని చెప్పి, ఆ ప్రమాదకరమా ఉపయోగకరమా కూడా తెలియని పరిస్థితుల్లో వాళ్ళు అక్కడ చెట్టు కింద కూర్చున్నప్పుడు దాని వెంటనే ఆ చెట్టు కొమ్మలు కానీ ఆ చెట్టు గురించి కాయలు కానీ వీటిని కూడా పిల్లలు కూడా తాకడం, వాటి నోట్లో పెట్టుకోవడం, ఈ విషపూరితమైనటువంటి వాయువులను కూడా వెదజల్లుతాయని చెప్పి భారతదేశంలో ఉన్న పలు శాస్త్రవేత్తలు కూడా చాలాసార్లు కూడా తెలియజేయడం జరిగింది. ఇప్పటికీ ఇంత పరిజ్ఞానం ఉన్నటువంటి, ఇంత టెక్నాలజీ ఉన్నటువంటి, ఎంతోమంది వైద్య బృందం ఉన్నటువంటి ఈ ఆసుపత్రి ఆవరణలో ఈ మొక్కలు తొలగించడం అని చెప్పి గతంలో తెలియక నాటారు. తెలిసిన తర్వాత కూడా ఈ మొక్కల వల్ల ప్రమాదకరం అని చెప్పి తెలియజేసిన కనీసం చీమ కుట్టినంత కూడా వీళ్ళందరికీ లేదంటే ప్రజల ప్రాణాలు అంటే ఏ విధంగా వీళ్ళు చూస్తున్నారో మీరు ఒకసారి పరిగణించాలా. మేము ఒక వాయిస్ వేదికగా కోరుకుంటున్నాం, ఈ క్రోనోకార్పస్ మొక్కలను ప్రభుత్వ ప్రధాన వైద్యశాల ఆవరణలో అటు మెటర్నిటీ బిల్డింగ్ కానీ, మెడికల్ కాలేజ్ కానీ, అదేవిధంగా క్యాజువాలిటీ కానీ, పల్మనాలజీ డిపార్ట్మెంట్ కానీ, ఆవరణలో ఉన్నటువంటి హాస్పిటల్, అదేవిధంగా క్వార్టర్స్ పరిసర ప్రాంతాల్లో మొత్తం కూడా ఈ మొక్కలే ఉన్నాయి. ఈ మొక్కల్ని పూర్తిగా తొలగించాలా. తొలగించేంత వరకు కూడా మేమైతే దీని మీద మేము పోరాడుతూనే ఉంటాం. ఈ యొక్క క్రోనోకార్పస్ మొక్కలను తొలగించాలని చెప్పి కూడా వాయిస్ పై వేదిక కూడా మేము ఈరోజు అధికారులను కోరుకుంటున్నాం.